Kiran TV ప్రేక్షకులు నమస్కారం. మనం తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం బ్రాహ్మణగూడెంలో ఉన్నాం. మనతో పాటు రైతు మురళీకృష్ణ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మురళీకృష్ణ గారు, మీరు ఎప్పటి నుంచి dairy farm చేస్తున్నారు సార్?
ఆల్రెడీ ఆటోమేటిక్గా 1 ఇయర్ పైనే వాడుతున్నాం అండి.
1 ఇయర్ నుంచి.
1 ఇయర్.
1 ఇయర్ నుంచి.
అవును.
ఎన్ని గేదెలతో స్టార్ట్ చేశారు సార్?
ఉన్నాయి 2 గేదెలు సార్. అవి కంటిన్యూ, 2 కంటిన్యూ చేస్తున్నాం.
2 గేదెలు. ఫస్ట్ నుంచి రెండేనా? రెండు కంటిన్యూ చేస్తున్నారు.
అవును.
మీరు ఇప్పుడు మన ప్రోడక్ట్ ఇది వాడుతున్నారు కదా సార్, ఆదిత్య మినరల్ మిక్చర్స్, ఇది వాడిన తర్వాత మీకు ఎలా ఉంది సార్ ఇది?
అవును. మినరల్. అవును. అంటే ఇది వరకు యాక్చువల్గా సూడి అనేది 2-3 టైమ్స్ తీసుకెళ్తాను కానీ ఇది కాదండి, డైరెక్ట్గా పోతే ఇప్పుడు ఆల్రెడీ మొన్న లాస్ట్ టైం ఇది అది కూడా సూడిదండి, ఆల్రెడీ 7 నెలలు సూడిది అది.
చూడదా?
లాస్ట్ ఎనీ టైం ఫస్ట్ టైమే సూడి కట్టుకుంది.
కట్టుకుంది. ఓకే.
పాలు కూడా మాకు ఆటోమేటిక్గా ఉన్నాం. అంటే ప్లాట్ అంటే మేము యాక్చువల్గా కేంద్రానికి వెళ్ళగానే ప్లాట్ అది చూడండి, కానీ పాలు మట్టుకి కొంచెం పెరిగినాయి.
పెరిగినాయి, పాలు పెరిగాయి.
అంటే మా పల్లెటూరు కాబట్టి చుట్టుపక్కలే ఒక పోస్తూ ఉంటాం, అక్కడక్కడ పోస్తాం.
తెలిసిపోదు. అవును, అక్కడక్కడ పోసుకుంటారు కాబట్టి
ప్లాట్ తీయటం అనేది జరగదంటే కేంద్రానికి వెళ్తే ప్లాట్ తీయం కదండి, మా చుట్టుపక్కలే పోస్తూ ఉంటాం అనేది.
జరగదు, తీయదు.
అందు గురించి పాలు అయితే పెరిగినాయి.
అవును, పెరిగాయి. మీరు
కాకపోతే మెయిన్ ఏంటంటే ఆరోగ్య పరంగా కొంతవరకు లాస్ట్ టైం ఇది లాస్ట్ ఇయర్లో పొదుగు వాపు వచ్చిందండి. ఈ గేదె పొదుగు వాపు వచ్చింది లాస్ట్ టైంలో.
పొదిగా పెద్ద
అప్పుడు ఇంజక్షన్ చేసి తగ్గింది కానీ ఈ టర్మ్ కూడా రావచ్చు అన్నారు. కానీ టర్మ్ అది అంటే నాకు గడ్డ అది కొంచెం అంటే యాక్చువల్ పాలు తీసినప్పుడు నాకు కొంచెం అర్థమవుతుంటుందని ఇప్పుడు ఆల్రెడీ పాలు ఇస్తుంది అనేది సింటమ్స్ ఇప్పుడు లేవండి.
అర్థమవుతూ ఉంటుంది. లేవు.
అదే ఇది వాడటం వల్ల.
ఓకే, ఇది వాడడం వల్ల. మీరు ఎక్కడ చూసి తీసుకున్నారండి ఇది?
యూట్యూబ్ అండి, యూట్యూబ్లో Kiran TV Rythu అది చూసాక నేను ఆటోమేటిక్గా ఫోన్ చేయడం జరిగింది.
యూట్యూబ్లో Kiran TV రైతులు చూసి తీసుకున్నారు,
ఆటోమేటిక్ వాళ్ళు ఆర్టీసీకి నడదూరు ఆర్టీసీ ఆన్లైన్ ద్వారా తీసుకుంటున్నాను.
ఆన్లైన్ ద్వారా తీసుకున్నారు. ఓకే సార్, ఇది వాడిన తర్వాత ఇది వాడక ముందు మీకు తేడా ఏం గమనించారు సార్?
అదే ఇప్పుడు సూర్య అనేది ఇదివరకు 3 టైమ్స్ ఇంచుమించుగా ఇంజక్షన్ చేసిన 3 టైమ్స్ చేస్తాను కానీ సూర్యుడు కట్టుకునేది కాదు. ఇప్పుడు అంటే అది ఫస్ట్ టైమే సూర్యుడు కట్టుకుంది.
ఫస్ట్ టైంకే కట్టు.
ఇప్పుడు ఆల్రెడీ 7 నెలలు సూర్యుడు పాలు పెరిగినాయండి.
ఓకే ఓకే. పాలు ఎట్లున్నాయండి? పాలు పెరిగాయా? పెరిగాయి.
ఫ్లాట్ అంటే మేము కేంద్రానికి వెళ్ళగా పాలు మట్టుకి ఆటోమేటిక్గా ఒక 1.5 1 లీటర్ పాలు పెరిగినాయి.
పెరిగాయి పాలు పెరిగాయి. 1.5 లీటర్, 1 లీటర్, 2 లీటర్స్ తగ్గి.
అవునండి, అవునండి. అంటే మాది పాలం కాదు కదా, చుట్టుపక్కల పోస్తుంటారు ఇంటి పక్కన.
అవును, మీకు అర్థం. ఇంకోటి సార్, ఇప్పుడు పాలల్లో స్మెల్ కానీ పాల జ్వరం కానీ ఇలాంటివి ఏముంది? ఇది వాడిన తర్వాత టేస్ట్ మారి టేస్ట్ బాగుందా?
టేస్ట్ అంటే జ్వరం అలాంటి అసలు ఏమి కాదు ఒకటండి, గేదెని మట్టుకి ఇష్టంగా తింటున్నాను.
ఇష్టంగా తింటున్నాయి. ఓకే ఓకే,
అంటే మేము తౌడి దొరకపోయింది ఎట్ టైం తౌడు అయి పెడతాం కానీ ఈ ఎత్తం కొంచెం ఇష్టంగా తింటున్నాయి. మేము శుభ్రంగా నీట్గా.
ఇష్టంగా తింటున్నాయి. ఆకలి అవుతుందా సార్? ఇది బెటర్, ఆకలి అవుతుంది, అది మెయిన్ కావాలి.
ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, ఇష్టంగా తింటున్నాయి. మెయిన్ అదండి ఇది, మెయిన్ అది. అంటే ఇది వరకు అంటే నేను ఎప్పుడు వాడతామని జరగలేదు.
ఓకే.
నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయం గేదెని మేపుతుంటున్నాను. అది ఒకసారి చూద్దారని మీ యూట్యూబ్లో చూసే కానీ తీసుకున్నాను.
అవును, మీరు తీసుకున్నారు, మీరు ఫలితం కూడా రిజల్ట్ కూడా మీకు కంటిన్యూ చేస్తున్నారు.
తీసుకున్నా కానీ నాకు రిజల్ట్ కనపడింది. అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నాను.
అంటే మనము గడ్డి అన్ని వేయడం వల్ల అన్ని మినరల్స్ అందవు సార్.
సూడిది పల్లి.
దీంట్లో శతావరి అనే హెర్బల్
నేను ఆ పాయింట్ అన్నాక నేను తీసుకోవడం జరిగిందండి యూట్యూబ్లో.
అవునా?
అదండి మెయిన్. అంటే ఇక్కడ నేను ఒకసారి అంటే వాడదు కానీ చూస్తూ ఉంటాను, అది టాలీ చేశాను.
సరే.
అది ఇది కూడా ఈ మినరల్స్ మీరు ఆ శతావరి అనేది నేను దాని గురించి నేను నిజంగా దాని గురించి తీసుకోవడం జరిగిందండి.
శతావరి మినరల్స్ దీంట్లో కలిపి ఉంటుంది సార్. తీసుకున్నారు,
అదే ప్లస్ కొబ్బరి స్మెల్ వస్తుంది, నిజంగా అలాగ వస్తుంది.
స్మెల్ వస్తుంది. అవునవును,
గేదెలు కూడా ఇష్టపడి తింటాయని మెయిన్ పాయింట్ అదే శతావరి గురించి నేను తీసుకోవడం జరిగిందండి.
అవును సార్, అవును సార్, అవును. అంటే మీరు రీసెర్చ్ చేసి తెలుసుకున్నారు.
అవునండి.
మీరు ఎందుకు మనం ఈ ప్రోడక్ట్ ఇలా చేయడం ఉద్దేశం ఏంటంటే, మిగిలిన రైతులు కూడా చాలామంది dairy ఫీల్డ్లో నష్టపోతున్నారు సార్. అంటే సరైన ప్రోడక్ట్లు వాడడం తెలియక యూట్యూబ్లో చాలామంది పెడుతుంటారు, కానీ దాంట్లో రిజల్ట్ వచ్చే ప్రోడక్ట్ ఉండాలి.
అక్కడ
మీలాంటి రైతులు వాడి ఇట్లా మెసేజ్ చెప్తే మిగిలిన రైతులు కూడా వాడుకుంటారని ఉద్దేశమే సార్.
అవునండి.
అంటే వేరే అడ్వర్టైజ్మెంట్ చేయాలని కాదు.
అదే అదే నేను కూడా అంటే మన నిడదవోలు చూస్తాను. దీన్ని తీసిన ట్రాలీ దాన్ని కూడా నేను చూసాను. నేను ఆ శతావరి అనేది నాకు బాగా దానికి నేను బాగా రియాక్ట్ అయ్యాను, నచ్చిందండి అది.
టాలీ చేశారా? అవును, అవునవును, మీకు నచ్చింది అది. అవును,
అదే అదే ఆల్రెడీ ఇందులో అది అన్నిట్లో ఉంటుంది. ఇందులో దేంట్లో లేనిది ఇందులో ఆ శతావరి అనేది బాగా దానివల్లనే అట్లా తీసుకోవడం జరిగింది.
ఇందులో ఉంది
అక్కడ నుంచి కూడా నాకు
తీసుకుంటారు. ఇంతకుముందు ఏమన్నా అంటే పాత ఇంతకుముందు mineral mixture వాడారా?
మీరు అసలు ఎప్పుడు వాడలేదు.
దీనికి వాడకముందు ఇదే వాడారు,
ఫస్ట్ టైం ఇదేనండి. అసలు ఎప్పుడు చిన్నప్పటి నుంచి నేను వ్యవసాయం చేస్తాను, దూరం చెప్తాను, ఎప్పుడు అసలు ఎప్పుడు తీసుకోలేదండి.
తీసుకోలేదు, డైరెక్ట్ ఇదే తీసుకున్నారు.
కానీ అనుకుంటూ ఉండేది, వారాలు అనుకుంటూ ఆటోమేటిక్గా యూట్యూబ్ చూడటం, నేను దీనికి చూడటం ఈ ప్రోడక్ట్ చూసాక నేను డైరెక్ట్గా అక్కడ అప్పుడు నిడదవోలు షాప్ దగ్గరికి అక్కడ కూడా నేను ఫోటో తీయడం జరిగింది.
డైరెక్ట్ తీసుకున్నారు.
అక్కడ మినరల్స్ కూడా తీసుకుని కంపేర్ చేశాను.
ఉంటుంది సార్, కంపారిజన్ చేసుకున్నారు,
మెయిన్ అది మినరల్స్ ఇది అది మినరల్స్ అదే పర్సంటేజ్ పనస ప్లస్ అది శతావ అది మెయిన్ అది
చూసుకున్నారు. శతావరి, ఖనిజ లవణాలు పుష్కలంగా ఉన్నాయి, విటమిన్స్, ప్రోటీన్
అప్పటి నుంచి ఆటోమేటిక్గా ఫస్ట్ టైం తీసుకున్నాను చూద్దారని మీకు ఆన్లైన్లో అసలు ఇప్పటి వరకు వాడలేదండి. అది తీసుకున్నాక ఆటోమేటిక్గా గేదెలు కూడా ఇష్టపడి తినటం నాకు పాజిటివ్ కనపడతాం.
వాడలేదు. ఓకే,
అక్కడి నుంచి నేను కంటిన్యూ చేస్తున్నాను.
నచ్చింది, కంటిన్యూ. పశువులు బాగా బలంగా ఉన్నాయి,
పశువులు పుష్టిగా ఉంటున్నాయండి. మేత కూడా బాగా మేస్తున్నాయి.
మేత కూడా బాగా.
నేను ఉన్నది కూడా ఇంక రెండింటినే మేపుతూ ఉంటాను, ఒకటి సూడిది, ఒక పాలిది.
ఓకే అండి,
ఆటోమేటిక్గా మరి ఇది తినడికి ఇది సూడిది.
చూడదు.
అలాగా మా ఇంటికి చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురికి పోస్తాను.
సార్, మీ Aditya mineral mixture, chelated mineral mixture వేరే రైతులకు మీరు సజెస్ట్ చేస్తారు సార్, వాడుకోమని చెప్పగలరా మీరు?
చెప్పగలనండి. అంటే లోకల్కి వెళ్ళడము అంత అంటే హైదరాబాద్ నుంచి రావాలంటే అంటే నేను ఆటోమేటిక్గా నేను అలవాటు అయిందంటే నేను చదివింది నాకు ఆ విషయం నాకు తెలుస్తుంది.
చదువుకున్న కొంచెం
కొంతమంది చెప్తున్నా కానీ ఇక్కడ ఆ రేట్కి ఎక్కడ వచ్చేస్తుంది కదా అన్న కొంచెం తెలియదు కదండి.
అంటే రిజల్ట్ అవునవును అవునవును
అదే అది తెలిసి చెప్పినా కానీ ఆన్లైన్లో కడతాం చెప్తే తీయటం అనేది కొంతమంది నేను ఆల్రెడీ నాకు కొంచెం అలవాటు ఉందండి, ఐడియా ఉంది నాకు.
అవును ఐడియా ఉంది కాబట్టి.
దాని గురించి నేను కంపల్సరీ నేను ఆన్లైన్ కంటిన్యూ చేస్తున్నాను.
మీరు యూట్యూబ్లో చూశారు సార్, చాలామంది ఏంటంటే ఆన్లైన్లో డబ్బులు వేస్తే మోసాలు జరుగుతున్నాయి రావని, నిజంగా కూడా జరుగుతున్నాయి, అందరూ పంపారు.
అవునండి. అవును. అదే. అవును. అవును. అంటే నేను ఆల్రెడీ నేను చదువుకుని
కానీ మీరు ప్రాక్టికల్గా ఈ ఆదిత్య mineral mixture ఆర్డర్ పెట్టారు, వచ్చింది.
చూశాను. అవునండి, వచ్చింది.
అది
అక్కడి నుంచి కంటిన్యూ చేస్తున్నాను. నాకు అంటే నేను ఆటోమేటిక్గా అనుకున్న కొంచెం కొంచెం ఆన్లైన్ నేను అంటే కొంచెం చదువుకున్నాను కదండి, అందు గురించి యూట్యూబ్లో 2-3 సార్లు చూడటం జరిగింది. అందు గురించి నేను ఫస్ట్ టైం నాకు అపోహ కూడా లేదండి దీని మీద.
లేదు
నేను దీని మీద నాకు అపోహ లేదు.
లేదు తీసుకున్నారు,
ఎలా డైరెక్ట్గా వచ్చి నేను ఫోన్ చేయటం, ఫోన్ చేయటం అలా పంపించడం, నేను ఆన్లైన్ రెగ్యులర్గా జరుగుతుందండి.
రెగ్యులర్గా జరుగుతుంది మీకు. ఓకే ఓకే లేదు <laughs> వేరే వాళ్ళకి కూడా, అంటే మీరు చూస్తున్నారు కాబట్టి వేరే వాళ్ళు కూడా
నాకైతే అపనమ్మకం అంటూ లేదండి దీని మీద. వేరే అదే కొంతమందికి ఉంటాయండి. అలాగే నేను సజెస్ట్ చేస్తాను. అంటే ఇక్కడ కొంచెం అంతగా తగ్గిపోయినాయండి మా ఏరియా దూరంలో. అంతగా ఈ పాలే dairy ఫామ్లో ఈ పాలేలు పెడతాం, మేతలు ఇవి తగ్గిపోతుండో.
dairy farm.
ఇది వరకు చాలామంది ఇటువైపు పైకి ఇంకా
సార్ పాలు పెరిగాయి సార్ దీన్ని వాడడం వల్ల?
మినిమం 1 లీటర్ కంపల్సరీ పెరిగినాయి.
పెరిగింది.
1 లీటర్ కానీ అంటే మేము మేత మేము దీని మీద బేస్ అవుతాం అనుకుంటే మేత అయ్యో ఉన్నప్పుడు వేస్తాం,
ఓకే ఓకే అవును అది వేయాలి, అవును కరెక్ట్.
లేనప్పుడు కంపల్సరీ దానాలు కలిపి ఇది ఉదయం పూట వేస్తాను.
ఇది వేస్తున్నారు.
ఒక
రోజుకి ఇది ఎలా వాడుతున్నారు సార్, ఎంత మోతాదు వాడుతున్నారు?
ఉదయం ఇంచుమించుగా 80 గ్రాములు అండి. ఒక నేను 2 పూటలు అయినా అంటే నేను ఒక పూట వేస్తాను. పొద్దున పూటే ఉదయం ఆ తవుడులో కలిపేసి ఇంచుమించుగా 80 గ్రాములు కాదు, ఇంచుమించుగా 80 గ్రాములు 90 గ్రాములు ఉండొచ్చు.
ఒక పూట కలిపి 80 గ్రాములు వేస్తున్నారు.
కంటిన్యూ ప్రతిరోజు పొద్దునే వేసేస్తే పొద్దున్న ఒక మూత వేసేస్తూ ఉంటాను dairy.
అవును మూతది ఓకే ఓకే
ఇందులో కప్పు ఉంటుంది కదండి, ఆ రౌండ్ కప్పు, dairy ఆ కప్పు నేను ఉదయం పూట దానాలో కలిపి ఒక కప్పు వేస్తూ ఉంటాను.
కప్పుతో వేస్తారు.
కప్పు తెస్తాను
ఓకే ఓకే కొలత ఉంది కాబట్టి మీకు.
ప్రతిరోజు ఆ కప్పుతో వేసేస్తూ ఉంటాను.
Okay okay sir.
First time నేను సపోజ్ 5 అదే మనం 5 లీటర్ తీసుకునేవాడిని. ఇప్పుడు మొన్న లీటర్ 10 కేజీ తీసుకున్నాను నేను.
5 కేజీలు తీసుకుండేవాళ్ళు ఇప్పుడు 10 కేజీ తీసుకుంటున్నారు.
10 కేజీ మొన్న ఆల్రెడీ నాకు ఇంటికాడ 10 కేజీలు ఉందండి నాకు ఆల్రెడీ 10 కేజీలు తీసుకున్నాను నేను.
అవునా? <laughs> Okay sir, okay okay
అంటే అట్ టైం ఇంక 2 కేజీలు ఉన్నాయి కదా చూడు దీపాది అని 10 కదా నమ్మకం పెరిగి ఇంకా ఒకసారి 10 కేజీలు పెట్టేసాను.
చూసాను. అవును ఒకేసారి ఆర్డర్ పెట్టుకున్నారు 10 కేజీలు. రైతులు ఇది ఎక్కడో అంటే ఇది ఆర్డర్ చేసుకుంటే రాదు అని కొంతమంది అపనమ్మకం ఉంటారు, ఎందుకంటే యూట్యూబ్లో ఆర్డర్ చేసుకుంటే చూసి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే రాదు అనుకుంటారు. కానీ సార్ ఎక్కడో తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణగూడెం, ఇంత దూరంలో మారుమూల గ్రామానికి కూడా ఇది సార్ దగ్గరికి చేరుకుంది. అందుకే రిజల్ట్ ఎలా ఉందని కనుక్కుంటే కొంచెం సార్ మాటల్లోనే మీరు విన్నారు.
అదే.